U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అమ్మ మీరు మాస్క్ పెట్టుకోలేదు, పర్వాలేదా? ఫేస్ టెలికాస్ట్ అయినా?
పర్లేదు మేడం, పర్లేదు మేడం.
ఓకే. అమ్మా ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేడం నేను భద్రాచలం మేడం మాది.
హ్మ్.
ఇక్కడ హైదరాబాద్లో పని చేసుకుంటూ ఉంటున్నాను.
ఓకే.
మా
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
మా ప్రాబ్లం మా హస్బెండ్ మేడం, మా ఆయన మేడం.
హ్మ్. మ్యారేజ్ ఎప్పుడైంది?
మ్యారేజ్ అంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాలు మేడం పెళ్ళయి. అంటే నాకు ఫస్ట్ బా మ్యారేజ్ అయిపోయింది మేడం.
అంతకుముందు ఒక పెళ్ళి అయింది మీకు. ఓకే.
పెళ్ళి అయిపోయింది మేడం. నాకు నలుగురు పిల్లలు మేడం.
హ్మ్.
పిల్లలైతే వాళ్ళు ఈయన ఈయనకు కూడా పెళ్ళి అయిపోయింది.
ఇది ఫస్ట్ హస్బెండ్‌తో నలుగురు పిల్లలా?
అవునా మేడం.
ఆ మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయిందమ్మా?
అది ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం.
ఫస్ట్ మ్యారేజ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందా?
ఆహా, అంటే ఇప్పుడు మొత్తం కలిపి మేడం, అంత కలిపి.
అదే ఫస్ట్ మ్యారేజ్ పాతికేళ్ల క్రితం జరిగింది. నలుగురు పిల్లలు. ఆయనతో ఎంతకాలం కలిసి ఉన్నారు?
ఆయనతో మా మా అంత గమనించలేదు మేడం.
ఓకే. హ్మ్.
పాపకు మా చిన్న పాపకు మూడో సంవత్సరం వచ్చేంత వరకు ఉన్నాను మేడం.
ఓకే.
అని బాగానే ఉన్నాం మేడం. ఇక ఆయన బాగా శాడిస్ట్ అయితే సరే అని ఇంకొక ఆయనతో మా మరిది వాళ్ళ ఫ్రెండ్ మేడం, ఆయనతో పరిచయం అయ్యింది.
హ్మ్.
పరిచయం అయితే ఆయన భార్య ఆయనకు కూడా పెళ్ళి అయిపోయింది, ఒక పాప పుట్టింది ఆయనకి. వాళ్ళ భార్య ఏదో తప్పు చేస్తుందని చెప్పి నన్ను ఇట్లా మా మీ ఆయన ఇలా కొడుతున్నాడు చేస్తున్నాడు, నువ్వు అంటే నేను ఇష్టపడుతున్నాను, నీతో పా నువ్వు నాతో పాటు వస్తావా, నిన్ను బాగా చూసుకుంటాను అని చెప్పాడు మేడం. నేను పిల్లగాళ్ళు ఉన్నానని చెప్పాను మేడం.
ఓకే.
చెప్తే నీ పిల్లలు నీకు దూరం చేయను, నేను ఎప్పుడు కలుపుతాను అయినా అన్నాడు మేడం. అని తర్వాత నన్ను తీసుకెళ్ళిపోయాడు మేడం. నేను భరించలేక వెళ్ళిపోయాను.
ఫస్ట్ హస్బెండ్‌తో హెరాస్మెంట్ భరించలేక పిల్లల్ని, హస్బెండ్‌ని వదిలేసి ఒక అతనితో వెళ్ళిపోయారు మీరు.
వదిలేసి వెళ్ళిపోయాను మేడం. వెళ్ళిపోయినాక ఎనిమిది సంవత్సరానికి మేడం, కరెక్ట్ సంవత్సరం మేము అన్ని ఆయన ఏం పని చేశాడు, నేను కూడా అదే పని చేశాను ఆయనతో పాటు.
హ్మ్.
వెళ్ళిపోయాను ఆయనతో పాటు. కొద్ది డబ్బులు సంపాదించుకొని మళ్ళీ వచ్చాను మేడం. వచ్చి పిల్లలందరినీ నేను అక్కడ కమిటీ సంఘం సార్ అని ఉంటారు మాకు ఊర్లో, ఆ సార్ కాడికి వెళ్ళి మాట్లాడని చేశాను సార్.
హ్మ్.
చేస్తే ఇక ఆ పిల్లలు నాకు కావాలి సార్ అని మాట్లాడితే
ఏది అతనితో ఎంతకాలం ఉన్న తర్వాత పిల్లలు గుర్తొచ్చారు మీకు?
మా ఎవరితో మేడం
రెండో అతనితో ఎంతకాలం ఉన్నారు? ఒక వన్ ఇయర్‌కో వన్ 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 ఇయర్ వరకు మీరిద్దరు ఏదో కష్టపడుతూ బతుకుతున్నారు.
వన్ సంవత్సరానికి వెళ్ళాం ఉన్నాం మేడం. అవును
నీకు పిల్లలు గుర్తొచ్చి ఫస్ట్ హస్బెండ్ దగ్గర నుంచి అడగడం కోసమని ఓ మీటింగ్ పెట్టావా?
అవును మేడం, అవును మేడం పెట్టాను.
ఓకే.
అక్కడ మేడం సారు పిలిపించారు, వాళ్ళు మమ్మల్ని పిలిపించి పిల్లగాళ్ళకు మేము భద్రాచలం మేడం, మాది భద్రాచలం అమ్మగారిది.
మీరు ఎక్కడ ఉండేవాళ్ళు? ఆ ఫస్ట్ హస్బెండ్ వాళ్ళు ఎక్కడ? ఆ!
మా ఆయన ఫస్ట్ హస్బెండ్ ఏమో పాల్వంచ మేడం, కొత్తగూడెం పాల్వంచలో ఉంటాడు.
ఓకే. ఆ!
పిలిపించారు, మాట్లాడారు. నా పిల్లలు నాకు కావాలని చెప్పాను మేడం. పిల్లలు కూడా మా అమ్మే కావాలని అన్నారు మేడం.
ఓకే.
అంటే సరే అని పిల్లగాళ్ళు ఎవరికి ఇష్టమైతే వాళ్ళ కాడ పంపిస్తాము, పంపించండి, వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళని ఏమి బలవంతకారం చేయొద్దు చెప్పారు మేడం.
హ్మ్.
చెప్పినాక తర్వాత మా ఆయన నాకు పిల్ల నాకు అసలు భర్త వద్దని చెప్పాను మేడం నేను. చెప్తే మా ఆయన ఆయన అన్న నాకు పిల్లల దగ్గర నాకు డబ్బులు కట్టించాడు అని చెప్పారు, కట్టిమని చెప్పారు మేడం.
హ్మ్.
అప్పుడు
మీకు, మీ పిల్లలకి అతని దగ్గర నుంచి కాంపెన్సేషన్ ఇవ్వమన్నారు.
పెద్ద మనుషులు.
ఆ!
నువ్వు కదా ఆయనను వదిలేసి వచ్చావు.
అవును మేడం. నేనే వదిలేసి వచ్చాను.
ఆ! మరి?
కానీ మా ఫస్ట్ భర్త ఏం చేశాడు, నాకు నా మా భార్య వెళ్ళిపోయింది కదా, నేను వేరే పెళ్లి చేసుకోవాలి, నాకు డబ్బులు కావాలి కట్టి అని అన్నాడు.
హ్మ్. ఆహా!
ఆయన కావాలన్నాడు.
అతను అడిగాడా డబ్బులు?
ఆ!
ఓకే.
అవును మేడం. అడిగితే మా
నీకు పిల్లలు ఇవ్వాలి అంటే అతను కామ్ డబ్బులు అడిగాడు.
అవును మేడం.
నేను విడాకులు ఇవ్వాలి అంటే ఆ అమ్మాయికి నాకు డబ్బులు ఇప్పించండి, అప్పుడే నేను విడాకులు ఇస్తాను, పిల్లల్ని ఇస్తాను కావాలంటే అన్నాడు.
అవును మేడం. అవును మేడం. అవును మేడం.
ఓకే.
అంటే సరే ఎంత కట్టమని చెప్పారు మేడం. ఇరవై వేలు కట్టమని చెప్పి అడిగాడు మేడం.
హ్మ్.
సరే నేను ఇరవై వేలు ఇప్పుడు నన్ను తీసుకెళ్ళిపోయిన ఆయన కట్టాడు మేడం.
ఓకే అమ్మా.
కట్టేసి ఆయనకి నాకు సంబంధం లేనట్టుగా కాగితాలు రాయించుకున్నాం మేడం.
పెద్ద మనుషుల దగ్గర రాసుకున్నారు.
ఆ! రాపించుకున్నాము. పిల్లగాలిగా నా పిల్లగాళ్ళు నా కాడికి వచ్చేసారు మేడం. పిల్లగాల్ని
అసలు మీరే అంతంత మాత్రం కొత్తగా వెళ్ళారు, బతుకుతున్నారు.
అవును మేడం.
నలుగురు పిల్లల్ని పోషించగలమని అనుకున్నారా?
ఆ! అంటే ఇక నాకు పిల్లలు, మా ఆయన కూడా పిల్లలు కావాలని ఆయనకి ఇష్టమే నాకు ఇష్టమే మేడం. కష్టమో నష్టమో సాదుకుందామని చెప్పి మేము డైరెక్ట్గా మేము అప్పుడు ఫస్ట్ వెళ్ళిపోయి తిరుపతిలో ఉన్నాం మేడం.
ఓకే. హ్మ్.
ఇక వచ్చేసాం భద్రాచలంలో వచ్చేసాం. భద్రాచలం నుంచి ఇక పిల్లగాళ్ళని తీసేసుకున్నాను. అక్క వాళ్ళ ఇంటి అక్క వాళ్ళు వరంగల్ ఉంటారు, అక్క వాళ్ళ కాడికి వెళ్ళిపోయాను మేడం. వెళ్ళిపోయి అక్కడ రూమ్ తీసుకొని పిల్లగాళ్ళని చిన్న చిన్నగా నేను హాస్టల్లో పని చేసుకుంటా, మా ఆయన ఆటో తోలుకుంటా, అట్ట పిల్లగాళ్ళని మెయింటైన్ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నాం మేడం. పిల్లగాళ్ళు అందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయి మేడం.
ఓకే.
అందరూ పెళ్ళిళ్ళు చేసాడు, అన్నీ చేసాడు, బాగానే ఉంది. వాళ్ళ తమ్ముడికి కూడా పెళ్లి చేశాను. మా ఇప్పుడు తీసుకెళ్ళిపోయిన తమ్ముడికి, వాళ్ళ చెల్లికి.
సరే వెళ్ళిపోయారు. ఇక్కడ పెద్ద ఫస్ట్ హస్బెండ్‌తో విడాకులు అయిపోయినాయి కదా!
అవును మేడం.
మరి అతన్ని మళ్ళీ పెళ్లి చేసుకున్నారా మీరు?
ఆహా! లేదు. ఎవరు ఈయన తీసుకెళ్ళి ఆ తిరుపతిలో తాళి కట్టాడు మేడం.
ఎందుకు? కొట్టాడు.
కానీ కట్టినట్టుగా ఏం ప్రూఫ్ లేదు మేడం.
ఓ
గుడిలోకి తీసి గుడికి తీసుకెళ్ళాడు, దర్శనం చేసుకుని వచ్చినాక తాళి కట్టాడు మేడం.
అతని వైఫ్ వాళ్ళు ఏమయ్యారు?
ఆయన వైఫ్ వేరే టైం ఆయన సొంత బాబాయ్తో ఏదో రిలేషన్ ఉందని ఇక ఈయన చూసి వదిలేసుకున్నాడు మేడం. ఆమె కూడా ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు ఆమె ఏం మానట్లేదు, మా మానట్లేదు. నాకు భర్త కావాలని ఏ రోజు అడగలేదు మేడం ఆయన.
ఆవిడ వలన ఆవిడ విడిగా ఉంది.
ఆ!
ఆవిడ ఏం విడాకులు వేయలా, ఈయన విడాకులు వేయలా.
లేదు, ఏం లేదు మేడం.
నిన్ను ఏం పెళ్లి చేసుకున్నట్టయితే ఎవిడెన్స్ లేదు. మీ ఇద్దరైతే హ్యాపీగానే ఉన్నారు.
అవును మేడం.
మీ నలుగురు పిల్లల యొక్క బాధ్యత బాగానే చూసుకున్నాడు ఇప్పటిదాకా.
అవును అవును మేడం.
ఓకే అమ్మా.
మంచిగా చూసుకున్నాడు మేడం. ఇప్పుడు వాళ్ళ పాప కూడా చనిపోయింది. ఆ పాప చనిపోతే కూడా మేము వెళ్ళాం.
మీ ఇద్దరికి ఏమన్నా పిల్లలు ఉన్నారా?
లేరు మేడం, నేను ఆపరేషన్ చేయించుకున్నాను, లేరు మేడం.
ఆ, ఓకే.
సరే అయిపోయింది మేడం. ఇప్పుడు మొన్న మా పెద్ద బాబు కూడా ఇల్లు కట్టుకున్నాడు మేడం. మంచిగా అందరం అమ్మ మీరు ఎందుకు అక్కడ, మేము ఇక్కడ హైదరాబాద్లో ఓల్డ్ ఏజ్ హోమ్లో పనిచేస్తాం మేడం.
హ్మ్.
ఇద్దరం ఒక దగ్గర ఫ్యామిలీ డ్యూటీలో చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఇక మా పిల్లాడు పెద్ద ఉన్నాడు కదా, మా పెద్ద అబ్బాయికి పెళ్ళి కాలేదు. అమ్మ అక్కడ ఎందుకు ఉంటారు, వచ్చేయండి అమ్మ, నీకు కూడా హెల్త్ బాగోట్లేదు, నాకు బీపీ ఉంది మేడం, కాలు ప్రాబ్లం ఉంది మేడం, మోకాలు చెప్పులు అరిగిపోయి గుజ్జు అరిగిపోయి ఆపరేషన్ చేయాలన్నారు.
హ్మ్.
సరే నీకు ఇంటికాడ ఉంటే ఏమొస్తుందని ఇట్లా హైదరాబాద్లో పని చేసుకుంటున్నాం మేడం. మా పెద్ద అబ్బాయి వచ్చేయండి అమ్మ అని చెప్పి వచ్చి వెళ్ళిపోయాడు మేడం. మా పెద్ద అబ్బాయి కూడా మా పెళ్లి చేసుకుంటున్నాడు, ఆ అబ్బాయి కూడా పెళ్లి చేశారు మేడం. అయిపోయింది. ఇల్లు కట్టాం మేడం మా అబ్బాయికి. కట్టినాక ఒక నెల అయితే గృహ ప్రవేశం మేడం, వెళ్ళిపోతాం ఆ ఇంట్లోకి. మా మా అబ్బాయి కూడా మీరు ఈ రూమ్లో ఉండండి అమ్మ, మేము ఈ రూమ్లో ఉంటాం, మంచిగా బాగానే అందరు మా ఆయన అంటే పడి చస్తారు మేడం పిల్లలు.
హ్మ్.
వాళ్ళకి కూడా ఏ ద్రోహం చేయలేదు ఈయన ఏ రోజు కూడా, సొంత పిల్లల కన్నా ఎక్కువ చూసుకున్నాడు. కానీ ఈ మధ్యన మేడం ఏమైందో తెలియట్లేదు మేడం. ఆటోకి కానీ ఇక ఈ పనికి నేను వద్దని మా పెద్దోడు కొద్దిగా డబ్బులు ఇచ్చాడు మేడం. నాది కూడా కొద్దిగా గోల్డ్ ఉంటే కుదబెట్టి బ్యాంకులో ఆటో కొనిచ్చాను మేడం. కొనిచ్చినాక ఆటో తోలుకుంటా ఉన్నాడు మేడం, మంచిగానే ఉన్నాడు. ఇక సడన్గా మరి ఒక ఆమెతో పరిచయం ఎప్పుడు కుదిరిందో నాకు తెలియదు మేడం. ఆమెది కర్నూలు అంట, ఆమెకి ఇద్దరు పిల్లలంట, ముందు ముగ్గురు భర్తలు అయిపోయారంట. ఫస్ట్ భర్తకు పిల్లగాలు పుట్టారంట ఇద్దరు.
ఆమెని ఇక పరిచయం ఏంటి నాకు తెలియదు మేడం. రోజు పదకొండు రోజు పది గంటలకు తొమ్మిది గంటలకు ఇంటికి వస్తాడు మేడం. ఆ రోజు పదకొండు గంటలకు ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి పడుకున్నాడు. పడుకుంటే సాయంత్రం పూట అంటే ఆయన మా తెల్లారికి ముందు సాయంత్రం పూట మా మనవరాలు హౌజు కాడ ఏదో ఆడుతా ఉంటే మా ఆయన వీడియో తీశాడు మేడం. తీసి వెళ్ళిపోయాడు, ఆటోకి వెళ్ళిపోయాడు. నేను ఆ వీడియో చూడలేదు. సరే పొద్దున్న తెల్లారినాక వీడియో చూద్దాం పాప ఎలా చేస్తుందని చెప్పి సెల్లు ఆన్ చేశాను మేడం. ఆన్ చేయని వేరే టౌన్ తోటి నేనున్నాను కదా నీకు, నువ్వెందుకు బాధపడుతున్నావు, నేను నేను చూసుకుంటాను కదా, నువ్వెందుకు పని మానేస్తున్నా అంటున్నావు అని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు మేడం.
హ్మ్. హ్మ్.
ఆ మొహం కనబడుతుంది కానీ ఈయన మొహం కనబడట్లేదు, వాయిస్ వినబడుతుంది. అదేంటి ఇది, మా కోడల్ని పిలిచి అమ్మ ఇది ఏం చూడరా అంటే ఇది మామయ్య గొంతే కదా అత్తయ్య, తెలియదా నీకు, మామయ్య గొంతు ఇది అంటే సరే అని ఆ వీడియో మా నా సెల్లో పంపించింది మా కోడలు. పంపించినాక మేడం ఆ సెల్లు స్విచ్ ఆఫ్ చేసి దాచిపెట్టిన మేడం. పొద్దున్న లేచాడు, టీ తాగాడు, బాత్రూమ్ వచ్చినాక నా సెల్ నా ఏదో అన్నాడు. సెల్ ఇస్తే కానీ ఇది ఇది ఎవరు చెప్పు అని నా సెల్ ఆన్ చేసి చూపించిన మేడం.
హ్మ్.
ఎవరా నా లవరు అంటున్నాడు మేడం. నా లవరు అంటే లవరు అంటున్నావేంటి మరి నేనెవరిని అన్నాను.
హ్మ్.
నువ్వు నా పెళ్ళానివి అన్నాడు మేడం. నిజం చెప్పబ్బా, నువ్వు నాతో జోక్ ఆడొద్దు, అసలు ఎవరు చెప్పు అంటే మళ్ళీ తర్వాత ఏమంటాడు మేడం, మా ఫ్రెండ్ భార్య ఇది ప్రాబ్లం ఏమన్నా కొద్దిగా వాళ్ళిద్దరు ఏదో ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేశాను అంతే, ఏం లేదు అని అన్నాడు. ఫ్రెండ్ భార్య అంటున్నావు కదా, ఎక్కడ చూపిద్దు పద నాకు, నేను చూస్తాను, చూసినాక నాకు క్లారిటీ వస్తుంది, నేను నమ్మను, నువ్వు ఇంతవరకు ఏ రోజు కూడా నాకు ద్రోహం చేయలేదు, ఇప్పుడు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అడిగిన మేడం. లేదు ఇట్ట అన్నాడు మేడం. అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇక నేను ఆ మూడు రోజులు నాలుగు రోజులు నుంచి అన్నం తినకుండా ఏడ్చుకుంటూ మంచంలో పడుకునే ఉంటున్నాను మేడం. ఆయన పోతుండి వస్తుండే అయిపోతుంది.
ఓకే.
ఇక ఒకరోజు గట్టిగా పట్టుకున్నాడు, నువ్వు చెప్తావా లేదా నేను ఏమైనా తిని చనిపోనా అని చెప్తే, ఏ అమ్మాయిది వెంకటాపురం షాప్ ఉంది ఆమెకి, కిరాణా సామాన్లు కానీ భద్రాచలం వస్తుంది, సరుకుల కోసం ఈ ఆటో కిరాయికి నాకు ఫోన్ చేస్తుంది అంతే, ఉట్టిగా పరిచయం ఏం లేదు మా ఇంట్లో, ఇట్లా నేను జోక్గా మాట్లాడాను అన్నాడు మేడం.
హ్మ్.
అన్నాక నేను నమ్మలే మేడం, నాకు చూపిద్దు పదా అని గట్టి పట్టు పట్టిన పట్టినాక చెప్పిండు మేడం, లేదు ఆమె నేను ఉంచుకున్నాను ఇట్లా, ఆమెతో నాకు సంబంధం ఉంది అన్నాడు.
హ్మ్.
అనగానే మేడం నాకు కోపం వచ్చింది మేడం. కోపం వచ్చి నేను ఇంత కర్ర ఉంది మేడం, కర్ర తీసుకొని మా ఆయన్ని ఒక ఐదు దెబ్బలు కొట్టాను మేడం. కొట్టాను. తర్వాత ఇక బాగా ఏడిచాను. ఏడిచి మళ్ళీ కాలు పట్టుకొని తప్పు అయిపోయింది అబ్బా క్షమించు, నీ మీద ఏ నేను చేసుకోలేదని అయిపోయింది మేడం. ఆయన కూడా ఉన్నాడు సరే అని మంచిగా నమ్మించాడు మేడం, మంచిగానే ఉన్నాడు. ఇద్దరు నాకు కూడా కింద పడితే కాలు బెలికింది. ఇద్దరం కలిసి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని వచ్చాం మేడం. వచ్చినాక మూడు రోజులకి మేడం, వచ్చిన మూడు రోజులకి ఆటో కుదబెట్టేసి వెళ్ళిపోయాడు మేడం.
హ్మ్.
ముప్పై వేలకి సొంత మా మరిది కాడే కుదబెట్టాడు మేడం. మా మరిది కాడ కుదబెట్టి ఇంకా ఇంటికి రావట్లేదు, ఇంకా ఇంటికి రావట్లేదు ఏంటని.
హ్మ్.